యూనియన్ ఉంది. వాళ్ళంతా కూడా వీళ్ళకి ఏమి ఇది వర్తించదు, ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తారు కాబట్టి మనకి ఏమంటారు, ఎలక్షన్ కూడా వర్తించదు. ఏదన్నా వీళ్ళంతా కూడా దాదాపుగా ఓ 3000 మంది ఆదోనిలో ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, ఏమన్నా కూడా ఏదైనా చేయాలనుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేయగలుగుతామని చెప్పేసి కూడా వాళ్ళు తెలియజేస్తా ఉన్నారు. ఏదన్నా మీరంతా బాగా కష్టపడి రేపు జరగబోయే ఎలక్షన్లో మీ తరఫున మీరంతా కూడా మీ ఫ్యామిలీతో పాటు మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ అందరితో కలిసి మన పార్టీ పరంగా పనిచేసి ఓట్లు వేయించాల్సిన కోరాను. వాళ్ళకి ఏదైనా సహకారం కావాలంటే కూడా గెలిచిన తర్వాత మన పార్టీ అధికారం వచ్చేది గ్యారెంటీగా వస్తుంది. కాబట్టి ఏమన్నా నా వంతుగా నేను వాళ్ళకి సహకారంగా ఉంటాను. ఏమన్నా ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుంటామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. నేనున్నా చాలా సంతోషం. ఈరోజు వాళ్ళ వాళ్ళే వచ్చి నేను ఈ విధంగా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి, మీతో ఉంటామని చెప్పేసి, మా ద్వారా కూడా ఓట్లు ఇస్తామని చెప్పేసి చెప్పినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళంటే చాలా పేద కుటుంబాలు ఇవన్నీ కూడా, ఎందుకంటే మరి అవుట్ సోర్సింగ్ కాదు, ఇది ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తారు కాబట్టి సమస్యలు చాలా ఉంటాయి. ఎవరైనా చనిపోతే కూడా ఆర్థికంగా కూడా లేనప్పుడు నా దగ్గరకు వస్తే నేను వాళ్ళకి సాయం చేస్తాను 5,000 అని చెప్పేసి చెప్పడం జరుగుతా అంటే ఇంకా చెప్పరాదు, సాయం చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. కష్టపడి మీరా, ఎందుకంటే లోకల్ అప్రమత్తంగా ఉండాలి. ప్రతి వారు కూడా, ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే లోకల్లో కాబట్టి కాదు కాబట్టి ఈ లోకల్లో కాని పక్షంలో ఇలాంటి వారికి ఓటేస్తే కూడా చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఆ విషయంలో వీళ్ళు కూడా గుర్తించినారు కాబట్టి బాగా పనిచేసి మేమంతా కూడా మీకు పార్టీ పరంగా కృషి చేస్తామని చెప్పేసి చెప్పారు కాబట్టి నేను కూడా సంతోషంగా ఆహ్వానిస్తా ఉన్నాను. వాళ్ళ కష్టాలు ఏదైనా ఉన్నా నా బాధ్యత అని చెప్పేసి కూడా తెలియజేస్తాను.